మార్కెట్లో ఐదు వందల నకిలీ నోట్లు ప్రవేశించిందని కేంద్ర హోంశాఖ హెచ్చరించింది. అలాగే సిబిఐ, ఈడీ కూడా హెచ్చరించింది. ఈ సాంకేతికతను ఉపయోగించి ఐదు వందల నకిలీ నోట్లు చాలా మార్కెట్లో చలామణిలో ఉన్నాయని, ప్రజలు కూడా అప్ర అప్రమత్తంగా ఉండాలని హోంశాఖ వెల్లడించింది. ఎందుకంటే ఇప్పుడున్న టెక్నాలజీ ఉపయోగించి ఐదు వందలు ఫేక్ నోట్లు అనేది మార్కెట్లో చలామణి అవుతున్నాయి. ఈ ఐదు వందల నకిలీ నోట్లు గుర్తించడం కూడా చాలా కష్టంగా మారిందని వెల్లడించింది. కాకపోతే ఈ ఐదు వందల నోట్లు చిన్న స్పెల్లింగ్ మిస్టేక్ ఉండడం వలన ఈజీగా కనిపెట్టవచ్చు అని వెల్లడించింది. అదేంటంటే ఐదు వందల నోట్లు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనే దాంట్లో రిజర్వ్ ఆర్ఈఎస్సిఆర్ఈవిఈ ఈ బదులుగా ఏ ముద్రించినట్టు గుర్తించింది ప్రభుత్వం. ఇప్పటికైనా ప్రజలు ఐదు వందల నోట్లను బాగా పరిశీలిస్తే తప్ప ఏది నకిలీదో ఏది ఒరిజినల్దో తెలియని పరిస్థితి. ఇప్పటికీ కేంద్ర హోంశాఖ అన్ని రాష్ట్రాలు కూడా బ్యాంక్ సిబ్బందిని అలాగే కొన్ని సంస్థలను హెచ్చరికలు జారీ చేసింది. మనం మనం కూడా అప్రమత్తం అప్రమత్తంగా ఉండి ఏది నకిలీదో ఏది ఒరిజినల్దో క్షుణ్ణంగా చెక్ చేస్తే తప్ప తెలియని పరిస్థితి.